Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఖచ్చితంగా ఈ పత్రాలు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలని, ఈ జిల్లాల వారీగా ఈ తేదీ నుండి నేరుగా రైతుల ఖాతాలలో జమ అవుతానైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా రైతులకు సూచించింది. ఈ మేరకు ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేయాలని, ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవుతానైతే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. ఈ డబ్బులు అనేది కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖున బీహార్లో జరిగే బహిరంగ సభలో రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా కంప్యూటర్ బటన్ అనేది నొక్కి పీఎం నరేంద్ర మోడీ గారు నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా జిల్లాల వారీగా డబ్బులు జమ జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో అక్కడ జిల్లాల వారీగా నేరుగా రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు లోపు ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకుంటేనే రైతుల ఖాతాల్లో పీఎం కిసాన్ పంతొమ్మిదో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. అదనంగా మరో రెండు వేల రూపాయలు అనేది కూడా పొందాలంటే పద్దెనిమిదో విడతకు సంబంధించి ఎవరైనా పెండింగ్ రైతులు ఉన్నట్లయితే వెంటనే కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే ఆ యొక్క పెండింగ్ అమౌంట్ అనేది కూడా నేరుగా రైతుల ఖాతాల్లో జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.